నమస్తే, నేను ప్రశాంత్. హైదరాబాద్లో ఇప్పుడు ఓపెన్ ఫ్లాట్స్ అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ రేట్లో ఉన్నాయి, ఎక్కడ తీసుకుంటే బెస్ట్, సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ ధనలక్ష్మి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే ప్రశాంత్ గారు.
మేడం, ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్ ఎక్కడ మనకు హైదరాబాద్లో మెయిన్ ఎక్కడెక్కడ చాలా రీజనబుల్గా ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ తీసుకుంటే మనకి ఫ్యూచర్లో బెస్ట్ అంటారు?
మనకి హైదరాబాద్లో అండి ఇప్పుడు వస్తున్న regional ring road growth corridor అంటున్నారు. దాని చుట్టుపక్కల అంతా మనకు డెవలప్మెంట్ స్టార్ట్ అయిందనమాట. అంటే ఇటు ఇండస్ట్రీస్ పరంగా కావచ్చు, అటు IT పరంగా కావచ్చు, ఇటు మన ఏమంటారు మంచి రెసిడెన్షియల్ టౌన్షిప్ల పరంగా కావచ్చు, ఆ కారిడార్ చుట్టూ బాగా అవుతుంది. కాబట్టి అక్కడ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ప్రజెంట్ స్టిల్ now సిచ్యువేషన్లో కొంచెము మార్కెట్ హోల్డ్ అయ్యింది అనేది నడుస్తుంది. అయితే నా అంచనా ప్రకారం అయితే లోకల్లో సిటీలో కాస్ట్ పెరగడం వల్ల, ల్యాండ్ కాస్ట్ పెరిగింది, అట్లే అపార్ట్మెంట్ కాస్ట్ పెరగడం వల్ల ఒక మిడిల్ క్లాస్ పర్సను ఎఫర్ట్ చేసే పరిస్థితి లేకుండా అయిపోయింది.
అవును. అవును.
ఎందుకంటే ఒక 30 lakhs వరకు డౌన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది, ఒక 60-70 lakhs వరకు లోన్కి వెళ్ళాల్సి ఉంటుంది.
అవును.
అంటే 20 years term పెట్టినా కూడా 60-70 thousand లోన్కి వెళ్ళిపోతుంది. లాస్ట్ 10 years నుంచి సంపాదించిన డబ్బులు డౌన్ పేమెంట్కి వెళ్తాయి. నెక్స్ట్ 20 years కూడా ఈఎంఐ కట్టడానికి సరిపోతుంది.
అవును. అంటే తన లైఫ్ సగం ఇంకా ఇక్కడే గడిచిపోతుంది. అవును.
మ్యాక్సిమం లైఫ్ పిల్లల ఎడ్యుకేషను, వాళ్ళ ₹1,00,000 పైన శాలరీ అంటే ఖచ్చితంగా కార్ మెయింటైన్ చేస్తారు, పిల్లల్ని ఒక మంచి స్కూల్లో వేయాలనేది ఆలోచన ఉంటుంది అందరితో పాటు, మంచి కమ్యూనిటీలో ఉండాలని అపార్ట్మెంట్లో ప్లాట్ తీసుకోవడం, ఇవి మూడు మెయింటైన్ చేయడానికి జీవితం కంప్లీట్ అయిపోతుంది.
అవును. దానికన్నా బెస్ట్ ఇంకా ఏదైనా బిజినెస్ పెట్టుకున్నా బెటర్.
అట్లా ఆలోచించాం కదా.
అదే.
మన దాంట్లో చాలామందికి సొంత ఇల్లు అనే కాన్సెప్ట్ బాగా ఇంకిపోయింది. ఓను మరి మనం అది నెలకి 50-60 వేలు ఈఎంఐ కడుతుంది మన ఓనా కాదు కదా ఆబ్వియస్లీ.
అవును.
నేను వీళ్ళ అందరికీ కూడా అంటే నాతో సహా నేను కూడా ఇంత రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో 15 years నుంచి ఇంకా ఓన్ హౌస్ తీసుకోలేదు. ఎందుకంటే నాకు సరిపోను ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేసినాక తర్వాత ఇంటికి వస్తే ఎవరిమైనా సరే క్రోర్స్ ఆఫ్ రూపీస్ అంటే ఖచ్చితంగా ఎంతో కొంత లోన్కి అయితే వెళ్ళాల్సిందే. తర్వాత లోన్కి వెళ్దామన్న ఆలోచనతోటి నేను ఫస్ట్ ప్లాట్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 3 ప్లాట్స్ తీసుకున్నాను, ఇంకొక 3-4 ప్లాట్స్ నాకు ప్లానింగ్ ఉందన్నమాట.
ఓకే.
అట్లేనే ప్రతి ఒక్కరికి కూడా అండి ఇప్పుడు regional ring road దగ్గర బాగుంది. ఈ కోటి రూపాయల పైన ఇన్వెస్ట్ చేయలేక కొంచెం మార్కెట్ అంటే మనకు రెండు అంటాం కదా, ఒకటి Demand and supply, demand and సప్లైలో supply ఎక్కువైంది, డిమాండ్ ఆబ్వియస్లీ కాస్ట్ పెరిగేసరికి కస్టమర్ రేషియో తగ్గింది.
అవును.
ఇదే మార్కెట్ని రియల్గా ఉందనేది ఎక్స్పోజ్ చేస్తున్నారు, ఎక్స్పోజ్ అవుతుంది. కానీ సిటీ అవుట్స్కట్స్లో ఈ రేట్స్ లేవు. ఇప్పుడున్న గవర్నమెంట్ అప్రూవల్ ప్రకారము మన హైదరాబాద్కి నియర్ బై ఏరియాలు అంటే ఇప్పుడు వస్తున్న regional ring road చుట్టుపక్కల కూడా మనకు 12,000, 15,000, 20,000, 25,000 హైవేలకు తీసుకుంటే రెడీ టు ఆక్యుపైయింగ్ 25,000 ఉంది. మనకు తెలంగాణలో మన స్టేట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ సిటీకి వెళ్ళినా 10-15 వేల లోపు గజం లేదు. మరి అలాంటిది హైదరాబాద్ నియర్ బైలో 10-12 వేలకు 15,000కు కూడా గజం దొరుకుతుందంటే ఆ రేట్లు రీజనబులే ఉన్నాయి. ప్లస్ ఒక్కసారి regional ring road work start అయితే డబుల్ అవుతుంది.
అవును.
ఎందుకంటే ఆల్మోస్ట్ 1-1.5 ఇయర్ నుంచి అలా హోల్డింగ్ ఉంది, మార్కెట్ అనేది నడుస్తుంది కాబట్టి కొనుక్కునే వాళ్లకు ఇది సువర్ణ అవకాశం. 1.5 ఇయర్ నుంచి పెరగలేదు. ఎప్పుడైతే కొంచెం మార్కెట్ అందుకుంటుందో డబుల్ అవుతాయి. అంటే ఒక 15 ల్యాక్స్కి వచ్చే ప్లాటు 25 to 30 ల్యాక్స్కి వెళ్ళిపోతుంది.
సో ఇప్పుడు తీసుకుంటే ఇంకా చాలా బెస్ట్ అంటారు.
చాలా బెస్ట్. 25 to 30 ల్యాక్స్కి వెళ్ళిపోయినప్పుడు మన బడ్జెట్కి అందదు, అందనప్పుడు మనం డ్రాప్ అవ్వాల్సి వస్తుంది.
అవును.
అందరూ ఏమనుకుంటారంటే మార్కెట్ బూమ్లో ఉన్నప్పుడు కొనాలనుకుంటారు.
అవును.
కానీ స్టాక్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్ మార్కెట్ కానీ ఎప్పుడైతే డల్ ఉందంటారో అప్పుడు కొనుక్కోవాలి, ఎప్పుడైతే బూమ్లో ఉందన్నప్పుడు అప్పుడు సేల్కి పెట్టాలి. <laughs> చిన్న లాజిక్ అనమాట.
అవును.
అట్లా ఇప్పుడు ఆ రింగ్ రోడ్ సరౌండ్స్లో ఎక్కడైనా సరే ఎవరు ఇన్వెస్ట్ చేసినా ఒక్క కస్టమర్గా మనకి మెయింటెనెన్స్ ఉండాలి. ఎందుకంటే సిటీ అవుట్స్కట్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఫర్దర్ కూడా నీట్గా ఇప్పుడు గవర్నమెంట్ అప్రూవల్ ప్రకారము ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి కాస్ట్ పడుతుంది మనకు. కాబట్టి ఆ ఎమ్యూనిటీస్ని మెయింటైన్ చేయగలిగి ఉండాలి, మెయింటెనెన్స్ ఉండాలి, ఎవరు కబ్జా చేయకుండా సెక్యూరిటీ ఉండాలి, టైటిల్ క్లియర్గా అప్రూవల్ పర్ఫెక్ట్గా ఉండాలి.
ఓకే. అసలే ఇప్పుడు మనం చాలా చూస్తాం అన్యాయాలు అక్రమాలు అయితే చాలా చూస్తాం, ముఖ్యంగా హైడ్రా. సో ఆ హైడ్రా వచ్చాక కూడా చాలామంది ఒక ల్యాండ్ కొందామన్నా ఏదైనా బిల్డింగ్ కొందామన్నా కానీ చాలా భయపడుతూ ఉన్నారు.
హైడ్రా
సో ఇలాంటివి
ప్లస్ గ్రోత్ క్యారిడార్స్లో ఉండాలి. ఈ 4 కనుక క్లియర్గా మనం చూసుకొని ఇన్వెస్ట్ చేయగలిగితే మాత్రం సూపర్ ఉంటాయండి. ఈ హైడ్రా ఇవి ఏంటంటేనండి, సిటీ నడిబొడ్డున, సిటీ లోపల ఇన్బిల్ట్ సిటీలో ఏమైందంటే మనకు పాపులేషన్ పెరిగే కొద్దీ చెరువులు, కుంటలు, ఇండస్ట్రియల్ ఏరియాసు అన్నీ కూడా ఫిలప్ చేసుకుంటూ డిమాండ్ అట్లా వచ్చేసింది. ఆటోమేటిక్లీ డిమాండ్ బర్డన్ పడిపోయింది మన హైదరాబాద్ మీద.
అవును.
పడేసరికి ప్రతి ఒక్కటి కూడా కొనేసారు పబ్లిక్. ఉన్నప్పుడు ఎవరు ఖాళీ చేయించరు.
ఇప్పుడు సిటీ అవుట్స్కట్స్లో అట్లాంటివి కొనరు.
అవును.
ఎందుకంటే రేపు కన్స్ట్రక్షన్ పర్మిషన్స్ రావు, అమ్మే వాళ్ళు కూడా అమ్మరు. కానీ సిటీలో ఉన్నప్పుడు కదపలేరు. ఒక హైడ్రా అని కదా, మొన్న కొన్ని కూలిస్తేనే మొత్తం హైదరాబాద్ గగ్గోలు పెట్టించేశారు.
అవును.
కొన్ని కూలిస్తేనే అంటే ఉన్న పర్సన్, ఆక్యుపెంట్స్ ఉన్న పర్సన్ ఎవరు జరపలేరు అనమాట. అట్లా కంప్లీట్గా ఒక ప్లాన్డ్ కాకుండా అన్ప్లాన్డ్గా సిటీ ఉంది. వర్షాలు బాగా పడితే మా అమ్మ ఫోన్ చేస్తుంది, అమ్మ ఎట్లున్నారు, సముద్రం లేదు, ఒక నది లేదు, కానీ వర్షం పడితే ఫస్ట్ హైదరాబాదే చూపిస్తుంటాడు టీవీలో.
<laughs>
ఎందుకు అనంటే కంప్లీట్గా దాన్ని హోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. దీన్ని ఏమన్నా మార్చాలి అని గవర్నమెంట్ ఆలోచిస్తే ఖచ్చితంగా కొన్ని ఏవైతే ఫుల్ ట్యాంక్ లెవెల్స్ ఏరియాస్ ఉంటాయో ఆ ఏరియాస్ మీద ఖచ్చితంగా ఎంతో కొంత కేర్ తీసుకుంటేనే మనకు ఫర్దర్ ఎవరికి ఇబ్బంది లేకుండా, ఫర్దర్ జనరేషన్స్ కూడా ఇబ్బంది లేకోకుండా, ఇప్పుడు తీసుకోలేకపోతే ఇంకా కిక్కిరిసిపోతే ఉండడానికి కూడా ఇబ్బంది పడతారు.
అవును. మేడం, హైదరాబాద్లో ఇప్పటికీ చాలా ఇంకా ఇప్పటికీ కూడా ఫర్ సేల్ అని చెప్పేసి చాలా ఉన్నాయి. అంటే అవి కట్టి ఇప్పటికీ నియర్లీ 1 ఇయర్ అయిపోయినా కానీ అవి ఇంకా ఎందుకు సెల్ అవ్వడం లేదు? అంటే మెయిన్ రీజన్ ఏంటంటారు? కొనే వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ అక్కడ మాత్రం కొంటలేరు మెయిన్ సిటీలోని.
డిమాండ్ సప్లై అండి. డిమాండ్ సప్లైలో కస్టమర్ దగ్గర ఉన్న బడ్జెట్కి అక్కడ ప్లాట్ కాస్ట్కి వేరియేషన్ పెద్ద లెవెల్లో రావడము, అది మేజర్గా ఎఫెక్ట్ పడింది.
ఓకే.
ఎక్కువ కట్టారు అంటే ఒక బాగా డబ్బు ఉన్న పర్సన్కి 1% యాడ్ అయినా చాలు బిజినెస్లో వైట్ రోలప్ తిప్పి వైట్ చూపించుకోవడానికి. ఇప్పుడు అంతే కదండి, ఎక్కడో చోట అది సర్క్యులేషన్లో ఉండాలి కాబట్టి డబ్బుని అట్లాంటి డబ్బంతా తీసుకొని వచ్చి రియల్ ఎస్టేట్ సెగ్మెంట్లో పెట్టేస్తున్నారు. పెట్టేసినప్పుడు వాళ్ళు వెయిట్ చేయగలుగుతారు, అర్థమైందండి, వెయిట్ చేయగలుగుతారు.
అవును.
రేటు తక్కువ అమ్మడానికి లేదు, ఎందుకంటే ఆ ల్యాండ్ కాస్ట్ మార్చలేము, దానికి ఖర్చైన కాస్ట్ మార్చలేము. కాబట్టి ఖచ్చితంగా సిటీలో కొనుక్కునే ప్రతి ఒక్కరు ఆ రేటు పెట్టాల్సిందే. కాబట్టి ఇటు కస్టమర్స్ పెట్టలేకపోతున్నారు, బిల్డర్స్ మాత్రం వెయిట్ చేస్తున్నారు.
సో మనకి అంటే రీజనబుల్ ప్రైస్లో కొనాలి అని అంటే కనుక ఏ ఏరియా బెస్ట్ అంటారు మేడం సిటీలో?
సిటీలో రీజనబుల్ ఏరియాస్ అనేవి ఏం చెప్పలేమండి. ఎందుకనంటే ఇవాళ ఎంత దూరం వెళ్ళినా, ఇవాళ ఉన్న జాబ్స్కి employees, work from homes, mind sets చూస్తే ఇల్లే స్వర్గసీమ అన్నది వెనక రోజులు ముందుకు వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు ఉండే ఇల్లు కంఫర్టబుల్గా ఉండాలి, చక్కగా గేటెడ్ కమ్యూనిటీస్లో ఉండాలి, మంచి కింద పిల్లలు లావిష్గా ఆడుకునేటట్టుగా క్లబ్ హౌస్లో అవన్నీ ఉండాలనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు.
స్లమ్ ఏరియాస్లో ఉండడానికి ఆలోచిస్తలేదు. స్లమ్ ఏరియాలో 40-50 థౌజండే నడుస్తుంది.
యా.
ఒక కాలనీలో తీసుకుంటే 70-80 థౌజండ్ నడుస్తుంది. గేటెడ్ కమ్యూనిటీ తీసుకుంటే 1, 1.5 lakh, 2 lakhs కూడా నడుస్తుంది. హైటెక్ సిటీలో తీసుకుంటే అసలు అది ఎంత పడుతుంది కూడా చెప్పలేము అపార్ట్మెంట్లో ఫ్లాట్. ఈ స్టైల్ ఆఫ్ లివింగ్ వచ్చేసింది కాబట్టి ఎంత దూరం వెళ్ళినా సరే ఒక గేటెడ్ కమ్యూనిటీ అంటే దానికి పర్టికులర్గా ఇమ్యూనిటీస్ ఇవ్వాలి, ల్యాండ్ వదిలిపెట్టాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి కాస్ట్ ఎక్కడ తగ్గించడానికి లేదు.
అవును.
పర్సన్ డిసైడ్ చేసుకో, స్లమ్ ఏరియాలో ఉండడానికి ఇష్టపడట్లేరు కాబట్టి ఖచ్చితంగా కాలనీలో ఉంటే 60-70 thousand per square yard పెట్టాల్సిందే. అయినా స్థలాలు లేవు. అపార్ట్మెంట్స్లోకి విల్లాస్లోకి వెళ్తే ఖచ్చితంగా హై రేట్స్ అయితే ఉన్నాయి. దీనికి నేను ఆన్సర్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు సిటీ అవుట్స్కట్స్లో regional ring road, ఇప్పుడు వచ్చే అవుటర్ రింగ్ రోడ్ దాటి రీజనల్ రింగ్ రోడ్కి రెండింటి మధ్యలో ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ మూమెంట్ అందుకుంటున్నాయి.
అవును.
ఆ ఏరియాస్లో అయితే అక్కడ కూడా అండి గజం 25,000 లోపు ఎక్కడా లేదు. 25 కూడా కాదు, regional ring road లోపల 40-50 వేలు ఉంది. కరెక్ట్ అప్రూవల్స్ ఉన్న హెచ్ఎండిఏ ప్రాజెక్ట్స్ మీరు ఏవి చూసినా సరే మనకు 40-50 వేలు గజం ఉంది. మరి అట్లాంటప్పుడు 150 గజాలంటే కూడా విత్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే కోటి దాటుతుంది.
అవును.
అది నేనేమంటానంటే సిటీ అవుట్స్కట్స్లో regional ring road చుట్టుపక్కల ఇప్పుడు స్థలం తీసుకుని ఈ డెవలప్మెంట్ అంతా వచ్చేసరికి, ఎందుకంటే మనకి ఎక్కడైతే పాపులేషన్ ఇంక్రీజ్ అవుతున్నారో పెరుగుతున్నారు ఆ ఏరియాలో అన్నీ వస్తున్నాయి. ఆ టైంలో ఇల్లు కట్టుకొని ఉండొచ్చు.
Thank you madam.
Welcome అండి.